వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. నకిలీ ఆయాది లెక్కలు తీసుకుంటే ఆ నకిలీ ఆయాది లెక్కలు ఇచ్చినట్లయితే ఒక వాస్తు వ్యక్తి మీకు, మీరు ఊరుకుంటారా? రెండవ విషయం, మీరు ఎక్కడైనా వాస్తుకు సంబంధించిన ట్రైనింగ్ వెళ్ళారనుకుందాం. అక్కడ మీకు ట్రైనరు, ఆ వాస్తు ట్రైనరు లేదా వాస్తు టీచరు నువ్వు నకిలీ ఆయాది లెక్కలు ఇవ్వు అని చెప్తారా? చెప్పరు. ఆయన నేర్పించే స్టూడెంట్స్కి. ఇక్కడ మూడవది కూడా వినండి. నకిలీ ఆయాది లెక్కలు ఇస్తే మరి దానిని ఒరిజినల్ శాస్త్రం అంటూ కొన్ని సంవత్సరాలుగా ఒక నకిలీ ఛానల్ దాన్ని కప్పుపిచ్చుకుంటూ వస్తుంది. ఏమని చెప్తుంది మీ అందరికీ? నేను అప్డేట్ అవుతూ వస్తున్నా అని చెప్తుంది. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు సామాన్య వాస్తు చెప్పినాం, తర్వాత స్థాపత్య వేదం నేర్చుకున్నాం అని ప్రజలందరికీ ఇలా చెప్పడం జరుగుతుంది. సో రండి, నేను మీకు ఇక్కడ ఎగ్జాంపుల్గా రాసిన దానికి మనకు ఒక మిత్రుడు వాట్సాప్ పెట్టడం జరిగింది, ఆయాది గణన ఆ ఇంటి ప్లాన్. సో రాజ్ కుమార్, ఇది ఏదో ఒకసారి చూసి నాకు చెప్పు అని అంటే పది నిమిషాల రివర్స్ ఆయాది గణనం వేసి చెప్తే దాంట్లో కొన్ని తేడాలు వచ్చాయి. నేను మీకు ఫస్ట్ అయితే చూపిస్తాను, చూడండి, ప్రూఫ్ చూపిస్తాను. ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడకూడదు కదా. ఇదిగోండి, కనబడుతుందా? వన్ సెవెన్ వన్ ఆయాది నంబర్, అంశ జీరో సేవకులు. అయితే ఇది ఎవరికి కావాలన్నా మీరు Meena Vaastu వాట్సాప్ నంబర్కి ఆయం అని వాట్సాప్ పెట్టండి, అందరికీ ఆయాది గణన పంపిస్తాను, మీరే చూడండి కరెక్టా తప్ప. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో ఉన్న అందరూ వాస్తు వ్యక్తులకి నేను ఇది పంపించాను. అయ్యా మీరు అందరూ చూడండి, మీరు అంశ జీరో ఇచ్చినా ఏదైనా అంశాలు జీరో ఇస్తే మనం శాస్త్రం ఒప్పుకుంటుందా? మరి నకిలీ ఆయం లెక్కలు ఇస్తే ప్రజలు ఊరుకుంటారా? రండి మనం ఎపిసోడ్లోకి వెళ్దాం, ఏ విధంగా జరిగింది అనేది. ఇక్కడ చూడండి, ఆయాది నంబర్ వన్ సెవెన్ వన్, ఆయాది నంబర్ వన్ సెవెన్ వన్. ఇక్కడ చూడండి, ఇరవై తొమ్మిది ఫీట్ల నాలుగు పదకొండు బై పదహారు ఇంచులు.
స్క్వేర్లో ప్లాన్ ఇవ్వడం జరిగింది, పొడవు వెడల్పులు అంతే. మరి ఇది ఏ విధంగా వచ్చింది అని అంటే చూడండి, మనకు పురాతన కాలంలో సాంప్రదాయ పేర్లతో సాంప్రదాయ కొలతలు ఉండేవి. వాటి పేర్లు కూడా నేను మీకు చెప్తాను, అందరూ తెలుసుకోండి. కిష్కు హస్తము మొదటిది రెండు ఫీట్ల తొమ్మిది ఇంచులు. ఇప్పుడు మనం ఏదైతే ఆంగ్ల కొలమానం వాడతామో, బ్రిటిష్ కొలమానం వాడతామో దాంట్లో కన్వర్ట్ చేసి చెప్తున్నాను. వితస్తి దీంట్లో సగభాగము రెండు ఫీట్ల తొమ్మిది ఇంచుల్లో సగభాగము ఒక ఫీట్ నాలుగున్నర ఇంచులు. నెక్స్ట్ దీంట్లో సగభాగము నెక్స్ట్ వస్తుంది చూడండి, తాళము, దాన్ని ఏమంటారు? తాళము. ఇక్కడ చూడండి, జీరో ఫీట్ ఎనిమిది ఒకటి బై నాలుగు ఇంచులు. నెక్స్ట్ ఇంకోటి ఏముంది? అంగుళము, అంటే ఇది అంగుళము. సో దీని కొలత ఎంత? ఒకటి మూడు బై నాలుగు ఇంచులు. ఒక ఫీట్ని సాంప్రదాయ కొలతల్లో ఎలా విభజిస్తారో ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే దీనిని ఇటీవల కొందరు కన్ఫ్యూజ్ చేస్తూ ప్రజలకు రాస్తున్నారు. ఏ విధంగా? పదమూడు బై నాలుగు, ఒకటి మూడు బై నాలుగు అనేది కరెక్ట్. దాన్ని ప్రజలు అర్థం చేసుకోవద్దు, వాళ్ళకి ఏం తెలియవద్దు నేను ఇచ్చింది అని ఇట్లా రాస్తున్నారు. సో అవి కూడా నేను మీకు చెప్తానులేండి. ఇక్కడ చూడండి, ఒక ఇంటి ప్లాన్ ఆయాది గణన ఏదైతే ఉందో ఆ ఆయాది గణన పదకొండు బై పదహారు పదకొండు బై పదహారు కట్టకపోతే నాకు సంబంధం లేదు, ఆ ఇల్లు ఆయం లెక్కల ప్రకారం కట్టింది లేదని చేయలెత్తేస్తున్నారు నకిలీ వాస్తు ఛానల్. కొన్ని వీడియోల్లో చూడండి, నేను ఇచ్చిన ఆయంతో మీరు ఇల్లు కట్టుకోలేదు, నాకు సంబంధం లేదు అని అంటున్నారు. ఇల్లు కట్టడం అటు పక్కకు పెట్టండి, ఈ కొలత పక్కకు పెట్టండి. ఈ కొలతకు ఈ కొలత శుభప్రదమైనది అని వాస్తుశాస్త్రం ఎలా నిర్ణయించింది? అందరూ వాస్తు వ్యక్తులు చూస్తున్నారు కదా, ఇంకా వాస్తు వ్యక్తులకు కావలిస్తే ఇది పంపియండి వీడియోని. ఈ కొలత శుభప్రదమైంది, అర్హతప్రదమైంది, వాస్తుశాస్త్ర ప్రకారం పరమైనది అని ఎలా తెలుసుకోవాలి? అంశాలు నిర్ణయిస్తాయి. ఇది ఆయాది లెక్క యొక్క మొదటి స్టాండర్డ్. ఇది సీక్రెట్, వాస్తు సీక్రెట్. ఆరు అంశాలు పాజిటివ్గా వస్తేనే ఈ కొలత కరెక్ట్. అందరికీ తెలుసు కదండి మీ అందరికీ. రండి చూద్దాం. ఇల్లు కట్టడం అటు పక్కకు పెట్టేసేయండి, రిజల్ట్ వచ్చింది, రిజల్ట్ రాలేదు. మరి ఫస్ట్ ఇట్లా ఆయం లెక్కనే తప్పిస్తే ఇల్లు కట్టుడు ఎట్లా కడతారండి? ఇల్లు కట్టిన తర్వాత మీరు ఆయంకు లెక్క కట్టలేదు, మీ ఇల్లు రిజల్ట్ ఇయ్యది అని చేయిలు దులిపేసుకుంటున్నారు. మరి ఫస్ట్ ఆయమే తప్పించిండ్రు. ఏం తప్పించిండ్రండి? ఆయాది గణననే తప్పించిండ్రు. చూద్దాం రండి. ఇక్కడ ఈ వన్ సెవెంటీ వన్ అనే ఆయాది నెంబర్కి లెక్క చేస్తే ఆయము పన్నెండు అని చెప్పడం జరిగింది. రండి, నేను దీన్ని స్థాపత్య వేద ప్రకారం రివర్స్ ఆయాది ఒక ఫార్ములా ఉంటుంది, దాన్ని వేస్తే టూ మినిట్స్లా ప్రపంచంలో ఏ లెక్కైనా సరే షడ్యాది గణన ఇంటికి ఇచ్చింది ఎవరిచ్చినా దాన్ని ట్రేస్ అవుట్ చేసేయచ్చు.
ఇది ఆయం ఎంత వచ్చింది లెక్క చేస్తే స్థాపత్యవేద ప్రకారం సున్నా వచ్చింది. దీనిని పన్నెండు అని వేసిచ్చారు. ఓకే, వ్యాయం తొమ్మిది వచ్చింది, కరెక్ట్ వచ్చింది. మరి ఆయం సున్నా వచ్చినప్పుడు ఆయము కంటే వ్యయం తక్కువ ఉండాలన్నా ఎక్కువ ఉండాలనా మీరే నిర్ణయించండి. నెక్స్ట్ మూడోది నక్షత్రం పద్దెనిమిది వచ్చింది, జ్యేష్ఠ నక్షత్రం. నెక్స్ట్ యోని అంటే దిశ, ధ్వజాయ వచ్చింది ఒకటి, ఇది కరెక్ట్. నెక్స్ట్ వారము, వారం ఏమొచ్చింది? ఆరు వచ్చింది, ఆరు అంటే శుక్రవారం. నెక్స్ట్ అంశ, అంశ ఇక్కడ చూడండి సున్నా సున్నా వచ్చింది. ఇక్కడ నేను అంశాల పేర్లు రాశాను, స్థాపత్య వేద ప్రకారం పేర్లు రాశాను చూడండి. తస్కరాంశ ఒకటి, రెండవది భుక్తాంశ, మూడోది శక్త్యాంశ, నాలుగు ధనాంశ, ఐదు నృపాంశ, ఆరు క్లీభాంశ, ఏడు నిర్భూతాంశ, ఎనిమిది దరిద్రాంశ, తొమ్మిదవది ప్రేష్యాంశ. దీంట్లో ఏవి అంశాలు గృహానికి రారాదు? ఒక దంపతులు నివసిస్తున్న గృహానికి తస్కరాంశ రారాదు. నెక్స్ట్ ఇంకోటి ఏమన్నా క్లీబాంశ రారాదు. నెక్స్ట్ దరిద్రాంశ రారాదు. ఈ మూడు మ్యాండేటరీగా రారాదండి ఫస్ట్ స్టాండర్డ్. సెకండ్ స్టాండర్డ్లో ప్రేషాంశ కూడా రారాదు, కానీ ప్రేషాంశని కన్సిడర్ చేయరు కొన్ని విధానాలలో. అది స్థాపత్య వేదము one year two years course ఉంటుంది. అక్కడ ఆ యూనివర్సిటీలు కొన్ని చెప్తాయి, మీరు అక్కడ సెర్చ్ చేసి ఏ యూనివర్సిటీలో చెప్తారో అక్కడ మీరు నేర్చుకుంటే అన్ని వివరాలు వివరిస్తారు, స్టాండర్డైజేషన్. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ అంశం ఏమొచ్చిందండి? జీరో వచ్చింది. ఇక్కడ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్నాయి, మరి జీరో అంశ లేదు కదా. ఇగో జీరో అంశలో ఏమని ఇచ్చారు? సేవకులని ఇచ్చారు. ఇదిగోండి జీరో అంశ సేవకులు, మీ అందరికి కనబడుతుందా? అయ్యా గౌరవనీయులైన వాస్తు వ్యక్తులందరూ చూడండి, డైరెక్ట్గా ఇచ్చిన జీరో సేవకులు, గౌరవనీయులైన ప్రజలు చూడండి. మరి ఇప్పుడు మనం ఒకటి ఆలోచిద్దామండి. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు షడ్యాది గణన. వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది? నీవు ఇచ్చిన ఆయాది గణన పేరేమిటి అని చెప్తుంది. ఆ ఆయాది గణన పేరేమిటి మీరు ఎట్లా తెలుసుకోవాలా? షడ్యాది గణన ఆరు అంశాలు ఒక గృహానికే ఇవ్వాలి. దశయాది గణన పది అంశాలు, ఏకాదశయాది గణన పదకొండు అంశాలు, షోడశయాది గణన పదహారు అంశాలు. ఇవి వేటి వేటికి ఇవ్వాలో వా నిర్మాణాలకే ఇవ్వాలి. కానీ ఒక గృహం నిర్మించుకోవాలంటే షడ్యాది గణననే ఇవ్వాలి, ఆయుష్ ఇవ్వరాదు అని అక్కడ చెప్పడం జరుగుతుంది. ఆయుష్ దాంట్లో రాదన్నట్టు. ఎందుకు రాదు? ఒక స్టాండర్డైజేషన్ నియమం. ఈ ఆరు అంశాలు పాజిటివ్గా వస్తే ఆయుష్ అనేది పాజిటివ్గా వస్తుంది, దాన్ని లెక్క చేయాల్సిన అవసరం లేదని ఒక స్టాండర్డైజేషన్ నియమం, ఒక రూల్, ఒక నియమం.
సో ఇప్పుడు ఇక్కడ చూడండి, స్థాపత్యవేద ప్రకారము ఏ ఆయాది గణన తీసుకున్నారు అనేది మీరు తెలుసుకుంటే నిజాలు మీకు తెలుస్తాయి. మీరు అడగాలి, నాకు స్థాపత్యవేద ప్రకారం ప్లాన్ ఇచ్చినావు కదా, ఏ ఆయాది గణన ఇచ్చినావు అని అడగాలి. ఇక్కడ చూడండి, ఏడు అంశాలు ఉన్నాయి. One two three four five six seven. సప్తమయాది, సప్తమయాది ఇవ్వాలి అని స్థాపత్య వేదం ఎక్కడ చెప్పలే, ఒరిజినల్ శాస్త్రం ఎక్కడ చెప్పలే. మరి ఇక్కడ చూడండి, నేను మీకు ఒక విషయం చెప్తాను. ఒరిజినల్ శాస్త్రం అంటూ ప్రజల్ని కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా అన్ని నకిలీ ఆయాది క్యాలిక్యులేషన్లు ఇస్తున్నారు. సో వాళ్ళు ఎక్కడైతే ట్రైనింగ్ చేసి వచ్చిండ్రో ఆ ట్రైనింగ్ చేసిన సారు చెప్పిండా అండి సప్తమయాది ఇవ్వాలి అని? చెప్పలే. ఆ సారు ఏం చెప్తాడు? షడ్యాది గణన ఇవ్వాలని చెప్తాడు. ఆ సారు ట్రైనింగ్లో ఏం చెప్పిందో అది చెప్పరు ప్రజలకు. వీళ్ళ సొంత కవిత్వం చెప్తారు, సొంత పైత్య సిద్ధాంతం వాస్తు చెప్తారు మీ అందరికీ. ఏ శాస్త్రాల్లో లేని వాస్తు రహస్యాల్ని నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఈ విధమైన అంశ జీరో వచ్చింది, చూశారు కదా. నెక్స్ట్ ఆయుష్ గురించి చెప్దామండి. ఇక్కడ ఆయుష్ స్థాపత్య వేద ప్రకారం లెక్క చేస్తే ఎంత వచ్చింది? పదిహేడు వచ్చిందండి. సెవెంటీన్ ఇయర్స్ వచ్చింది ఈ కొలతకి. దానిని ఇంటూ మూడు చేసి పదిహేడు మూళ్ళ యాభై ఒకటి అవుతుంది. మరి యాభై ఒకటి ఇచ్చారు చూడండి, యాభై ఒకటి ఇచ్చారు. ఇక్కడ చూడండి, యాభై ఒక్క సంవత్సరాలు పూర్ణ ఆయుర్దాయము. ఎవరికైనా కనబడకపోతే నేను వాట్సాప్ చేస్తాను, అందరూ చూడండి. అందరి ప్రజలకు గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్ని నకిలీ ఆయాది లెక్కలు ఇచ్చారు, ఎన్ని ప్లాన్లు తప్పులు ఇచ్చారు, ఏమేం పాటివ్వలేదు, ఒరిజినల్ శాస్త్రం అంటూ మేము అప్డేట్ అవుతున్నామంటూ అందరికీ చెప్పిన మాటలు నిజాల అబద్ధాల నేను సాక్ష్యాలతో నిరూపిస్తాను. ఇక్కడ మరి ఏమేం తప్పులు ఉన్నాయండి? ఆయము పోయింది. ఇక్కడ చూడండి, అంశ జీరో వచ్చింది. నెక్స్ట్ ఆయుష్ పదిహేడు వచ్చింది నిజంగా, మరి తప్పు. మరి ఈ మూడు అంశాలు ఇచ్చినమే ఏడు అంశాలు, ఆ ఏడుట్లో మూడు తప్పే ఉన్నాయి. మరి ఈ యొక్క కొలత, ఈ యొక్క ఏడు అంశాలు కరెక్ట్గా వస్తేనే ఈ కొలత అర్హతమైనది వాస్తుశాస్త్ర ప్రకారం ఇల్లు కట్టుకోవడానికి. ఈ కొలతకు ఇల్లు కట్టుకొని ఏం ఫలితం? ఇల్లు కట్టలేదు అనుకుందాం, ఆయాది గణననే తప్పున్నది, మరి వాళ్ళకి ఫలితం అయిపోయా. ఫలితం గురించి ఇప్పుడు ఇటీవల ఏం చెప్తున్నారంటే ఈ నకిలీ వాస్తు ఛానల్ నేను చెప్పినట్టు ఇల్లు కట్టలేదు అందుకే ఫెయిల్ అయిపోయినాయి అంటే దులిపేసుకున్నాడు అన్నట్టు. నువ్వు ఇచ్చిన ఆయాది లెక్కలు ఈడు ఉన్నాయి, నువ్వు ఎట్లా ఇచ్చినావా అనేది ఈడ రాసిన నీకు అర్థమవుతుంది. ఒక నకిలీ వాస్తు ఛానల్ నా వీడియో చూస్తుంది, ఈ ఆయన కోసం ఈ మార్కింగ్ ఇచ్చిన, నువ్వు దేనితో చేసినవు లెక్క. ఇదిగోండి, ఆ ఇల్లు యొక్క పెరిమీటర్ ఎంత? నూట పదిహేడు ఫీట్ల ఆరు మూడు బై నాలుగు ఇంచులు.
సో ఇది ఎట్లొచ్చింది అనేది ఆ నకిలీ వాస్తు ఛానల్ తెలుసు, చూస్తాడు కాబట్టి. చూడండి, ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేటట్టు ఇంకా చెప్తాను. వీడియోల్లో నకిలీ వాస్తు ఛానల్ కొన్ని సంవత్సరాల క్రితం ఒకటి చెప్పడం, ఇప్పుడు మరొకటి చెప్పడం. ప్రజలకు తల దొరికితే తల, కాళ్ళు దొరికితే కాళ్ళు. సో ఇది ఒక సామెత ఉంది, మీకు తెలుసు కదా. సో ఇక్కడ చూడండి, అందరూ ఒక కుటుంబం గృహ దంపతులు వాళ్ళు కష్టపడి డబ్బు పొదుపు చేసుకొని సరిపోకపోతే లోన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటారండి. సో ఆ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళు శాస్త్రపరంగా ఎవరున్నారో మార్కెట్లో ఒక ఆరు నెలల నుంచి వెతుకుతారండి. వీడియోలు చూసి తబ్బిబ్బైపోయి ప్రజలు పిలిపించుకుంటారు, లక్ష రూపాయలు యాభై వేలు ఏదో ఫీజు ఇచ్చి. మరి ఆయన ఒక ముప్పై నుంచి నలభై లక్షలు పెట్టి ఒక గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు కట్టుకున్నాడు. మరి ఆయన వాస్తు శాస్త్రాన్ని నమ్మిండు, గృహ దంపతులు వాస్తు శాస్త్రాన్ని నమ్మిండ్రు. సమాజంలో ఇప్పటికీ వాస్తు శాస్త్రాన్ని ఎందరో నమ్ముతారండి. మరి ఇలాంటి నకిలీ ఆయాది లెక్కలు ఇచ్చి ప్రజలకి నమ్మకాన్ని వాస్తుశాస్త్రం పైన పోగొడుతున్నది ఎవరు? ఈ నకిలీ వాస్తు ఛానళ్ళు. మరి నిజమా అబద్ధమా? నేను చెప్పింది సాక్ష్యంతో ప్రూవ్ చేస్తున్నాను. మరి ఈ ఇంటికి ఇచ్చిన ప్లాన్ కూడా ఒక ఎపిసోడ్ చేస్తా. ఆ ప్లాన్లో ఎన్ని మర్మస్థానాలు పాటించిండ్రు, ఏది ఎక్కడ పెట్టిండ్రు, అది కూడా ఒక ఎపిసోడ్ చేసినాం. అది సమయం వచ్చినప్పుడు టెలికాస్ట్ చేస్తామండి అందరి ప్రజలకి. ఇక్కడ ఇక్కడ చూడండి, మరి ఆ దంపతుల యొక్క ముప్పై నలభై లక్షలు పెట్టిన వాస్తుశాస్త్ర నమ్మకం మీద పెట్టి కట్టుకుంటే వాళ్ళ నమ్మకం అంతా వృధా అయిపోయింది కదా. డైరెక్ట్గా ఆదా ఆయాదిలో ఇవన్నీ వదిలేద్దాం, ఆయం వదిలేద్దాం, ఆయుష్ వదిలేద్దాం. సుష డైరెక్ట్గా సున్నా సేవకులని ఇచ్చిండ్రు. స్థాపత్య వేదంలో సున్నాని సేవకులని ఎక్కడున్నది? ఒరిజినల్ శాస్త్రంని మీ అందరికీ చెప్పిన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎవరికి వాస్తు తెలియదు, నేను మాత్రమే మీకు శాస్త్రంలో రహస్యాలు చెప్తున్నా. ఇప్పటిదాకా ఏ ఛానల్ చెప్పలేదు, ఎవరికి చేత కాదు, ఎవరని చెప్తే వాళ్ళని పళ్ళు రాలగొట్టండి, వాస్తవాలు అందరూ చెడు పుట్టుగా పుట్టిండ్రు అని తిట్టుకుంటున్న నకిలీ వాస్తు ఛానల్. మరి మనం ఇచ్చింది ఎట్లా ఉన్నదో ఈ విధమైన ఆయాది క్యాలిక్యులేషన్ ప్రజలకు ఇచ్చి ప్రజల్ని మోసం చేయవచ్చా? గౌరవనీయులైన వాస్తు వ్యక్తులందరూ మూడు రాష్ట్రాలలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మరి అదేవిధంగా అందరూ ప్రజలు గౌరవనీయులు, మీరందరూ చూడండి, నేను మీకు సాక్ష్యాన్ని ఇస్తాను. ఒక నకిలీ వాస్తు ఛానల్ మీకు నకిలీ ఆయాది లెక్కలు, నకిలీ ఇంటి ప్లాన్లు ఇచ్చి ఒరిజినల్ శాస్త్ర ప్రకారం ఇస్తున్నామని మిమ్మల్ని బుకాయించింది ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి. ముప్పై నుంచి నలభై లక్షలు గ్రౌండ్ ఫ్లోర్కి పెట్టినప్పుడు ఇలాంటి ఆయాది క్యాలిక్యులేషన్ తీసుకొని బాధలు పడాల్సిన అవసరం ఉందా? మీరు నిర్ణయించండి. ప్రజల్ని తిట్టడం జరుగుతున్నది, అటు వాస్తు వ్యక్తుల్ని తిట్టడం జరుగుతున్నది, ఏదేదో చేయడం జరుగుతున్నది. మరి ఇట్లా తిట్టినప్పుడు ఒక వాస్తు వ్యక్తి బిరుదులు తెచ్చుకోవడం జరిగింది. నేను వాస్తు పండితుణ్ణి, నేను వాస్తు సలహాదారుణ్ణి, నేను వాస్తు సామ్రాట్ని, నేను వాస్తు విభూషణ్ణి, నేను వాస్తు బ్రహ్మని, నేను వాస్తు శిల్పిని అని ఇలా మీరు, నేను మళ్ళీ అక్కడ చూడండి, నేను డాక్టర్ని, నేను నాకు డాక్టరేట్ వచ్చింది, మొట్టమొదటిసారిగా తెలంగాణలో పురాతన వాస్తులో డాక్టరేట్ వచ్చింది, అభినందనీయం, ఇలా పెట్టుకుంటున్న వ్యక్తి ప్రజల్ని తిట్టొచ్చా? వాస్తు వ్యక్తుల్ని తిట్టొచ్చా? మీరు చెడు పుట్టుక పుట్టినరు, మాకు తిట్టడానికి రాదా అంటే మిగతా వాస్తులు అందరికి తిట్టడానికి రాదా? మాకు కూడా నోరుంది, తిట్టొచ్చు. ఇవన్నీ బిరుదులు వచ్చిన వ్యక్తి శాస్త్రాన్ని భ్రష్టు పట్టించిండు, ఒరిజినల్ శాస్త్రం అంటూ. మరి ఇలాంటి వాస్తు వ్యక్తి ఎవరు అనేది మీరు తెలుసుకోండి. మరి వాళ్ళని ఇలా అందరినీ తిడుతున్న వ్యక్తిని మీరు ఇంటికి ఎట్లా రానిస్తారండి? వాస్తు ప్లాన్ మీరు వాళ్ళతో ఎట్లా తీసుకుంటారండి? అన్ని నకిలీ ఆయాది లెక్కలు ఇచ్చింది ఇన్ని రోజులు. నా దగ్గర ఇంకా ఎన్నో ఆయాది క్యాలిక్యులేషన్లు ఉన్నాయి. సో చూడండి, నకిలీ ఆయాది క్యాలిక్యులేషన్లు ఇచ్చి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నారు వాస్తుశాస్త్రం పేరిట. మరి వాళ్ళు ఎవరు అనేది అందరికీ తెలుసు. మీరే ప్రజలే అలాంటి వాస్తు వ్యక్తులకి బుద్ధి చెప్పాలి. నకిలీ వాస్తు ఛానల్ ఏదో మీరందరూ తెలుసుకోవాలి. ధన్యవాదాలు.